హలో హాయ్ అండి. మీకు ఫస్ట్ వీడియో వచ్చి వెండి వెండి వస్తువులు, వెండి పట్టీలు, వెండి కడియాలు, వెండికి సంబంధించినవన్నీ కూడా పెట్టాను. ఇప్పుడు సెకండ్ వీడియో పార్ట్ టూ వచ్చి మీకు గోల్డ్కి సంబంధించిన పెడుతున్నాను. చూసారా ఈ నెక్లెస్ ఎంత బాగుంది. ఇదైతే ఓల్డ్ మోడల్ కాదు, పాతకాలం నాటి మోడల్. ఇప్పుడు ఈ మోడల్ చూడండి, చక్కగా మధ్యలో లక్ష్మీదేవి అయితే ఉన్నది. చుట్టూరు కూడా చక్కటి డిజైన్ ఆకారం తయారు చేశారు. మా ఎద పైన అయితే మామిడి పింజల ఆకారం పెట్టారు. చూడండి, చాలా ప్యూర్ గోల్డ్ మనకి నాగశ్రీ జ్యువెలరీ కోరుకొండ. చాలా చాలా షాప్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. ఆ షాపు అయిన హస్తవాక్య కూడా చాలా మంచిది. హస్తవాచ్య కూడాని మనం ఒకసారి వెళ్ళామంటే కనుక మళ్ళీ మళ్ళీ కూడా మనం వెళుతుంటాము. చూడండి షా ఈ డిజైన్ చూడండి, ఈ డిజైన్ అయితే చాలా చక్కగా ఉన్నది, చాలా క్లాస్గా కూడా ఉన్నది. చక్కటి మోడలు, కింద చక్కగా డిజైన్ చెప్పి మెడ నిండా పెట్టుకున్నట్టు ఉంటుంది ఈ నెక్లెస్ మోడల్ ఏది పెట్టుకున్నామంటే. చూడండి ఎంత చాలా చక్కగా నిండుగా కూడా ఉంటుంది. దానికేమో మోడల్ ఈ హారం ఇచ్చారు. హారం లాకెట్ చూసారా చక్కగా ఎంత బాగుందో. చుట్టూరు కూడా చక్కగా పో చక్కగా చిన్న చిన్న మువ్వలు అయితే ఇచ్చారు. మళ్ళీ కింద ఒకటి అలబడిలా పెట్టారు. చక్క చిన్న చక్కటి జుంకా పెట్టారు. చూడండి మోడలు చాలా చక్కగా ఉన్నది. నాగశ్రీ జ్యువెలరీ. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి ఈ డిజైన్ చూడండి, ఈ నెక్లెస్ మోడల్ అయితే ఎంత బాగున్నదో, చాలా బాగున్నది నెక్లెస్. చాలా స్టైల్గా కూడా ఉన్నది, చాలా లేటెస్ట్ మోడల్గా ఉన్నది ఈ నెక్లెస్ మోడల్ అయితేని. చూడండి ఎంత బాగున్నది. దీనికి చక్కటి హారం కూడా ఇచ్చారు మీకు. చూడండి హారం అయితే కనుక హారం డిజైన్ చూడండి ఎంత చక్కగా ఉన్నదో. దాని మీద ఇది ఇంకా చాలా చక్కగా ఉంది. డబుల్ స్టెప్ కింద ఇచ్చారు చూడండి, పైన ఒక స్టెప్ కింద ఒక స్టెప్ కింద ఇచ్చారు. చాలా అయితే చాలా చక్కగా ఉంది ఈ హారం అయితేని. ఇలా మనకి చాలా చాలా అయితే డిజైన్స్, నెక్లెస్లు, హారాలు, చెవి కమ్మలు ఏంటి ప్రతి డిజైన్స్ కూడా మనకు చాలా ఉంటాయి. చాలా పెద్ద వీడియో అయితే నేను అంతకే పార్ట్ టూ పార్ట్ వన్ కింద పెడుతున్నాను నేను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ పెట్టండి ఎలాగున్నది అన్నది. మీకు ఇంకా చాలా అయితే చాలా పెద్ద వీడియోస్ పెడుతుంటాను. గోల్డ్ వీడియోస్ ఏంటి, వన్ గ్రామ్ గోల్డ్ ఏంటి, ప్రతిదీ కూడా పెడతాను. చూడండి చక్కగా షాప్ అయితే కనుక మొత్తం ఫుల్ వీడియో మీకు చాలా చక్కగా ఉంటుంది. ప్రతి ఐటెం కూడా తయారు చేసినవి ఇవి, ఏమి కూడా మిషన్ చేత అయితే కాదు. వీళ్ళు ఆర్డర్పై చే తయారు చేయించుకుంటారు, తయారు చేస్తారు కంపల్సరీ. షాప్ అయితే అసలు ఖాళీగా ఉండదు. అందుకే మనం మార్నింగే వెళ్ళాము. చాలా చాలా పొద్దున్న మార్నింగే వెళ్ళి మనం వీడియో తీసుకున్నాము. ఇది వీడియోలో నన్ను పెట్టుకోమన్నారు, కానీ ఏ ఐటెం కూడా నేను పెట్టుకోలేదు. సెకండ్ టైం వస్తాను మళ్ళీని, మీకు అప్పుడు ప్రతి వస్తువు కూడా నేను మీకు పెట్టుకొని చూపిస్తాను నేను, చక్కగా అలంకారం చేసుకొని. చూడండి ఐటమ్స్ అయితే ఎంత బాగున్నాయో వీడియోలోని. చాలా అయితే చాలా ఉంటాయి, ప్రతిదీ కూడా చాలా బాగుంటాయి. చూసారా ఈ జుంకాలు అయితేనే, చెవి జుంకాలు ఎంత బాగున్నాయో చూడండి. బుట్టలు అయితేనే చాలా చాలా బాగున్నాయి బుట్టలు అయితేనే. చూడండి మీకు చూపిస్తున్నాను నేను బుట్టలో.
బుట్టలు అయితే చాలా రకరకాల బుట్టలు ఏంటి చాలా ఉన్నాయి. ఈ లాకెట్ అయితే కనుక మీరు ఈ నల్లపూసలు చూసారు కదా, ఇదైతే మనం అసలు ఏ హారం కాకుండా మొత్తం గోల్డ్ అంతా కూడా హారానికి పెట్టి చేయించుకొని ఇలా నల్లపూసలు వేసుకున్నాం అనుకోండి, చక్క చాలా హెవీగా ఉంటుంది. అసలు మనం ఫుల్గా కూడా నగలు వేసుకున్నట్టుగా అంత లుక్ వస్తుంది, అంత నిండుగా వస్తుంది. మీకు ఆర్డర్పై తయారు చేస్తారు, ఓన్లీ లాకెట్స్ తయారు చేస్తారు. మీకు కావాలంటేనే మీకు పైన చైన్స్ అవి నల్లపూసలు అవి లేదంటారు మనకు మ్యాచింగ్ శారీస్ మ్యాచింగ్ పూసలు కూడా మనం చేయించుకోవచ్చు. అలా పెడతారు వాళ్ళు కావాలంటేనే. ఈ సెట్ చూడండి, చక్కగా అటు ఇటు కూడా హంసలతోటి ఎంత బాగున్నదో, చాలా అయితే చాలా చక్కగా ఉన్నది. చూడండి, ప్రతిదీ ఒక స్టెప్ బై స్టెప్ ఉంటుంటుంది. చూసారా వినాయకుడిది చక్కగా లాకెట్ వినాయకుడిది వచ్చింది. కింద ఒక వినాయకుడి లాకెట్, పైన ఒక వినాయకుడి లాకెట్, పైన మనకి నెక్క పట్టేలా డిజైన్ పెట్టారు, కిందదేమో హారం కింద పెట్టారు. దానికి తగ్గట్టుగా మనకి చోలీలు పాపిడి బిళ్ళ కూడా ఉన్నాయి. ఇలా ఈ డిజైన్ చూసారా, చక్కగా కింద అన్నీ కూడా లైన్గా పూల సెట్ పెట్టారు. ఒక్క పూసలో చక్కగాని చాలా చాలా ఎక్సలెంట్గా ఉన్నది. చూడండి, మీకు లాకెట్స్ అవి కూడా స్పెషల్గా తయారు చేస్తారు. చాలా మనకి ఎంత క్వాలిటీలో కావాలంటే అంత క్వాలిటీలో చేస్తారు. కానీ క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది మనకి. అంతేకాని ఎక్కువగా మనకి మిషన్ చాతి కింద రేకులాగా రావటం అది ఉండదు. చాలా గట్టిగా అయితే తయారు చేస్తుంటారు ప్రతి ఐటమ్స్ కూడా. ఈ చోలీలు చూసారు కదా, డైలీ వేర్ పెట్టుకునేవి. డైలీ వేర్ అంటే మనం చాలా తేలికపాటి పెట్టుకుంటుంటాం చోలీలు ఎప్పుడు కూడాని. చూడండి, సింగిల్ ప్యాటర్న్ ఉన్నది, డబుల్ ప్యాటర్న్ ఉన్నది, పైన చిన్ని డిజైన్ వచ్చింది, దుద్దులాగా ఉన్నది. దానికి కింద మళ్ళీ మీకు చక్కగా గుత్తులు, మళ్ళీ త్రీ ఫోర్ గుత్తులు లాంటి చిన్ని చైన్స్ పెట్టారు. చూడండి, డైలీ వేర్ చోలీలు ఇవి. ప్రతి ఒక్కరు కూడా డైలీ వేర్ వాడతారు కదా చక్కగాని. బయటికి వెళ్ళేటప్పుడైతే మనం బుట్టలో పెద్ద పెద్ద జుంకాలు పెట్టుకుంటాము, కానీ డైలీ వేర్కి అయితే ఇవే సింపుల్గా ఉంటాయి. ఎవరైనా సరే కాలేజీ అమ్మాయిలు ఏంటి ప్రతి ఒక్కరూ కూడా హౌస్ వైఫ్స్ ఏంటి చాలా సింపుల్గా వాడుతుంటాం మనం ఎవరైనా సరే. చూడండి, డిజైన్స్ అయితే చాలా చక్కగా అయితే చాలా చక్కగా బాగున్నాయి. అంతేకాదండి, మీకు చాలా పెద్ద వీడియోస్ పెడుతుంటాను, ప్రతిదీ కూడా నేను తీసి పెడతాను. హోమ్ టూర్ పెడతాను. హోమ్ టూర్ అంటే మామూలు కాదు, కొత్త హోమ్ టూర్ పెడుతుంటాను ప్రతిదీ కూడా. ఈ చెవులు చూడండి, ఇవి అయితే కనుక ఎన్ని రకాల మోడల్స్ ఉన్నాయో, చాలా చాలా చక్కగా ఉన్నాయి. మనకు ఫోర్ గ్రామ్స్ కాడి నుంచి కూడా ఉన్నాయి చెవులీలు. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో చెవులీలు అయితేనే రకరకాల మోడల్స్లో ఉన్నాయి. మన చక్కగా దిద్దు ఐటమ్స్లో ఉన్నాయి, మోడల్గా ఉన్నాయి, చాలా చక్కగా అయితే ఉన్నాయి చెవులీలు అవిని. చూడండి ఎంత బాగున్నాయో ఇవి అయితేనే. ప్రతిదీ కూడా బాక్స్ తీసి చూపిస్తున్నారు, కానీ ఇంకా ఇవి బాక్స్ తీయకుండా నేను మామూలుగానే చూ తీసాను వీడియోస్. మరి ఇటు మీకు నెక్స్ట్ టైం వీడియో తీసి పెడతాను చక్కగా, అది ఇంకా చాలా చక్కగా మీకు చూపిస్తాను నేను.
నాకైతే కొంచెం ఖాళీ లేక ఫస్ట్ టైం కాబట్టి నేను జ్యువెలరీ చేయడం ఇదే ఫస్ట్ టైము, అందుకు చాలా ఇదిగా చేశాను. చూడండి, ఇదైతే చిన్నపిల్లలు పెట్టుకునే చోలీలు. చూడండి ఎన్ని మోడల్స్ ఉన్నాయి. చిన్ని బుట్టలు బుట్టలు వచ్చినాయి, చిన్న చిన్ని చక్కగా చిన్నపిల్లలకి మూడు సంవత్సరాలు బేబీస్కి పాపలకి అది చక్కగా పెట్టుకోవచ్చు. ఐదు సంవత్సరాలు మూడు సంవత్సరాలు చిన్ని బుట్టలు చూడండి ఎంత బాగున్నాయి మోడల్స్ అయితే ఎన్ని రకాలు ఉన్నాయో చూడండి. చాలా చాలా ఉన్నాయి మోడల్స్ అయ్యని. చూశారు కదా, చాలా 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 చక్కగా ఉన్నాయి. చాలా ఐటమ్స్ అయితే ఉంటాయి మనకి మోడల్స్. ఇవి చూసారా చాలా చిన్నగా ఉన్నాయి చూడండి. ఈ బుట్టలు అయితేని ఈ బుట్టలు అయితే మనకి ఎనిమిది గ్రాముల కానించి ఉన్నాయి. ఎనిమిది గ్రాము ఎనిమిది గ్రాముల కానించి పదహారు గ్రాముల లోపు కూడా ఉన్నాయి ఈ బుట్టలు. వాళ్ళు చెప్పారు మొత్తం అన్నీ కూడా అంతేనండి. కాసు కానించి రెండు కాసులు మనకి గ్రాములు అంటే కొంచెం తెలుస్తుంది ఇప్పుడు వాళ్ళకైతేనే. కాసు రెండు కాసులు లోపు ఉన్నాయి ఈ బుట్టలు మొత్తం అన్నీ కూడానండి అని చెప్పారు వాళ్ళు అడిగితేనే. చూడండి చక్కగా తయారు చేసి ఉన్నాయి బుట్టలు అయ్యని. మోడల్స్ చూశారు కదా, మనకి ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్ రీతిలో ఉన్నది. ఇవైతే కనుక ముక్కు పుడకలో చక్కగా ముక్కు పుడకలే కాదండి, ఇప్పుడు మనకి చెవికి పైన పెట్టుకునే డిజైన్స్ కూడా ఉన్నాయి. చూడండి ఎన్ని రకాల కలర్స్ ఎన్ని రకాల మోడల్స్ ఉన్నాయి. అయితే ముక్కు పుడకల్లోనే మన చెవి పైన పెట్టుకునే చెవి రింగ్స్ ఏంటి చాలా ఉన్నాయి. చూడండి ఎన్ని రకాలైతే బాగున్నాయో ముక్కు పుడకలు. చాలా చాలా అయితే చక్కగా ఉన్నాయి. అసలు ఇన్ని రకాలు ఎక్కడ కూడా ఉండవు మనకి. అన్ని మోడల్స్ ఉన్నాయి. చూసి చూస్తున్నారు కదా, మీకు దగ్గరికి చూపిస్తున్నాను నేను. ఎన్ని రకాల మోడల్స్ అయితే ఉన్నాయో చాలా చక్కగా అయితే ఉన్నాయి. ప్రతి మోడల్ కూడా చాలా మహా అద్భుతంగా ఉన్నది. చక్కగా మనకి శారీస్ మీద మ్యాచింగ్ కూడా పెట్టుకోవచ్చు పెళ్ళిళ్ళలోని చక్కగానే. చూడండి మోడల్స్ అయితే చాలా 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 బాగున్నాయి. నా వీడియో వచ్చి చక్కగా ఏంటంటారా, గార్డెనింగు, కిచెన్ టిప్స్, హౌస్ ప్రతిదీ కూడా ఉంటుంది నా నా వీడియోస్. చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ పెట్టండి. ఎలాగున్నది ఈ వీడియో అన్నది కూడాని కంపల్సరీ కామెంట్ పెట్టండి చూసిన ప్రతి ఒక్కరూ కూడా. ఇంకా మేము మరిన్ని వీడియో చేసే అవకాశం మాకు ఉంటుంది. మాకు ఏదైనా తెలియకపోతే మేము సరిదిద్దుకునే అవకాశం కూడా మాకు ఉంటుంది. మేము కొత్తగా అయితే పెట్టుకుంటున్నాం, కొత్తగా అయితే ఉంటుంది మా వీడియో ఛానల్ వచ్చి, అందుకు కొంచెం తెలియచ్చు తెలియకపోవచ్చు. చూడండి ఎంత చక్కగా ఉన్నాయి. ఇవైతే కనుక జెంట్స్ అన్నారు. జెంట్స్ ఇప్పుడు చెవులు పెట్టుకుంటున్నారు కదండి ప్రతి ఒక్కరు కూడాని. చక్కగానే కాలేజీ అబ్బాయిలు ఏంటి ఎవరైనా సరే జెంట్స్ పెట్టుకుని చూపించమన్నాను. చూడండి జెంట్స్ పెట్టుకుని అయితే చూపిస్తున్నారు ఈ మోడల్స్ అన్నీ కూడా. ఇవన్నీ కూడా జెంట్స్ అటండి. చూడండి మోడల్స్ అయితే ఇలాగున్నాయి. కాకపోతే చూస్తుంటే మన లేడీస్ లాగా కూడా ఉన్నాయి కొన్ని అయితే, కానీ జెంట్స్ అండి ఇవి, జెంట్స్ స్పేర్గా ఉంటాయి అని చెప్పేసి వేరే బాక్స్ తీసి నాకైతే చూపించారు. మీరు చూడండి మోడల్స్ అయితేనే మనం ఇలాగన్నా తీసుకొచ్చి, లేదంటే మనకి ఆర్డర్ ఆర్డర్ ప్రకారం డైమండ్ పెట్టి కూడా చేస్తాను అని అన్నారు. మీకైతే డైమండ్ పెట్టి చే చేయించేది కూడా చూపిస్తాను నేను.
చూద్దరు కానీ ఎంత బాగున్నాయి అనేది మోడల్స్ అవిని చూడండి. డిజైన్స్ అయితే చాలా చక్కగా ఉన్నాయి, కలర్ఫుల్గా ఉన్నాయి. చక్కగా పింక్ కలర్ మీద ఎన్ని ఆకా ఎన్ని ఎన్ని కలర్స్లో ఉన్నాయో చూడండి, డిజైన్స్లో ఉన్నాయో చూడండి. ఈ బాక్స్ అంతా కూడా జెంట్స్ పెట్టుకునే చెవులు, చెవికి పెట్టుకునే స్టంట్స్ అన్నీ అని అన్నారు. చూడండి ఎంత బాగున్నాయో, చాలా సింపుల్ సింపుల్గా ఉన్నాయి. చాలా అయితే చాలా ఎక్సలెంట్ మోడల్స్ ఉన్నాయి చూడండి. చాలా అయితే చాలా రకరకాల మోడల్స్ అన్నారు. చూస్తున్నారు కాబట్టి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి జ్యువెలరీ చాలా అయితే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ప్రతి వీడియో కూడా మీకు పెడతాను నేను. జ్యువెలరీ వీడియో ఏంటి, ఇప్పుడు హోమ్ టూర్ పెడుతున్నాను మీకు. ఈ వీడియో తర్వాత హోమ్ టూర్ చూడండి కంపల్సరీ. హోమ్ టూర్ అంటే మనకి మనం ఉండేది కాకుండా కొత్త న్యూ హోమ్ టూర్ పెడుతున్నాను. కొత్త హౌస్లు మీకు చూపిస్తున్నాను నేను. మనకి ఎంత ప్లేస్లో ఎంత ఎలా ఉండాలి అన్నది కూడా చూపిస్తాను మీకు. చూడండి జెంట్స్ అయితే ఎంత చక్కగా ఉన్నాయి. ఇవైతే చిన్నపిల్లలు మెడలో చైన్లో వేసుకునే లాకెట్స్, చిన్నపిల్లలకు ఉంటాయి కదండి లాకెట్స్ వేసుకుంటాం కదా మనం చైన్స్కి. అలా రకరకాల మోడల్స్లో ఉన్నాయి. చక్కగా దేవుడి ప్రతిరూపాలు ఉన్నాయి. చిన్నపిల్లలకి మనం ఆంజనేయ స్వామి బిళ్ళ వేస్తాం కదా మెడలోనే, చక్కగా ఆంజనేయ స్వామి రూ రూపురేఖలు ఏంటి, వెంకన్న బాబు వెంకటేశ్వర స్వామి ఏంటి, లేదంటే అక్షరాన్ని బట్టి ఏ అక్షరం అనేసి ఎస్ అక్షరం అని వారి పేరుని బట్టి అక్షరాన్ని బట్టి కూడా లాకెట్స్ వేస్తాం కదా మెడలోనే. ఆ లాకెట్స్ ఏంటి మీరు డిజైన్స్ చూడొచ్చు. చక్కగా ఎలాంటి డిజైన్స్ ఉన్నాయంటే అలాంటి డిజైన్స్ మనకు నచ్చిన చాలా వైభవంగా అయితే ఉన్నాయి. చక్కగా చూడండి, మనకి ఎలా కావాలంటే అలాంటి మోడల్స్ మనం ఎంపిక చేసుకోవచ్చు, తీసుకోవచ్చు. లేదంటారా ఆర్డర్ ప్రకారం కూడా తయారు చేయించుకోవచ్చు. చక్కగా చూడండి ఎన్ని మోడల్స్ అయితే ఉన్నాయో. చిన్నపిల్లల మోడల్స్ మెడలో వేసుకునే లాకెట్స్ మోడల్స్ చైన్స్కి. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా చాలా అయితే చాలా మోడల్స్ ఉన్నాయి. ఇవైతే చక్కగా స్టోన్స్ తోటి ఉన్నాయి. చక్కగా మధ్యలో ఎమ్ వచ్చి చుట్టూరు కూడా వైట్ స్టోన్స్ ఉన్నది. చూడండి అదైతే ఎంత చక్కగా అంతున్నది కూడా చాలా చాలా అద్భుతంగా ఉన్నది. ఈ లాకెట్ చూసారు కదా, చక్కగా ఎంత బాగున్నదో, చాలా సింపుల్గా కూడా ఉన్నాయి ఈ లాకెట్స్.